Hi friends, welcome to my channel. Srirama Navami నాడు రాములవారి కళ్యాణానికి అయోధ్య లంకకి శరత్చంద్ర ఫ్యామిలీతో సహా గగన్ ఫ్యామిలీ కూడా వస్తుంది. ఇక గగన్ ఫ్యామిలీని ఇన్వైట్ చేయడానికి రఘురామ్ వెళ్తూ ఉండగా అపూర్వ ఆపి, మాకు ఫస్ట్ ఫోన్ చేసి పిలిచారు, వాళ్ళని కూడా పిలిచారు, ఇప్పుడు వాళ్ళని ఇన్వైట్ చేసి మమ్మల్ని అవమానిస్తున్నారా అని అనగానే గగన్ కోపంగా శారదాతో ఇలా అంటుంటాడు, అందుకే అమ్మా నేను ఇక్కడికి రానన్నాను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక రఘురామ్ ఇలా అంటుంటాడు, ఈ అయోధ్య లంకకి రాములవారి కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే అని అంటూ భార్య జానకితో వాళ్ళని పిలవమని చెప్తాడు. ఇక శరత్చంద్ర అపూర్వ ఫ్యామిలీని తీసుకెళ్తూ ఉండగా జానకి శారదా ఫ్యామిలీని తీసుకొస్తూ ఉంటుంది. ఇక కేపీ శారదాని లాక్కెళ్తూ ఉండగా ఒక బాబు కేపీకి అడ్డంగా వస్తాడు. దాంతో శారదా చేయిని వదిలిపెట్టి పక్కనున్న మీరా చేయిని పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. మీరా చేయిని పట్టుకున్న విషయం కూడా కేపీ గుర్తించడు. కాస్త దూరానికి వెళ్ళాక ఇలా అంటుంటాడు కేపీ మీరాని చూడకుండా, గగన్కి భూమికి బలవంతంగా పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా, కానీ ఇక్కడ ఎలా చేయాలో అర్థం కావట్లేదు అని కేపీ అనగా ఆ మాటలకి మీరా షాక్ అవుతుంది. మరోవైపు అపూర్వ రఘురామ్తో ఇలా అంటుంటుంది, ఆ అబ్బాయి గగన్ మా అమ్మాయి భూమి మెడలో బలవంతంగా తాళి కట్టాలి అనుకుంటున్నాడు అని అంటూ ఉండగా ఇక్కడ అయోధ్య లంకలో బలవంతంగా తాళి కట్టడాలు పెళ్లి చేసుకోవడాలు ఉండవు, నేనుండగా అది ఎలా జరుగుతుందో నేను చూస్తా అని అంటూ ఆ పెళ్లిని ఆపేస్తాను అంటూ అపూర్వకి రఘురామ్ మాటిస్తూ ఉంటాడు. దాంతో గర్వంగా ఫీల్ అవుతుంది అపూర్వ. ఇక శౌర్య రామలక్ష్మి కూడా రంగులు పూసుకుంటూ ఉంటారు. భూమి ఒక ఎల్లో కలర్ రంగుని తీసుకెళ్ళి గగన్ చెంపకి పూసి పారిపోతూ ఉండగా ఏ ఆగు అంటూ కోపంగా భూమిని వెంబడిస్తూ తన ఫేస్కున్న కలర్ని భూమి చెంపకి రాస్తూ ఉంటాడు గగన్. భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు రాములవారి తల్వాలలో దేవుళ్ళకి ఉపయోగించిన దండలని మాలలని విసిరేస్తాడు పూజారి. అవి వెళ్ళి డైరెక్ట్గా భూమి గగన్ల మెడలో పడతాయి. అలా దేవుడు వాళ్ళిద్దరి కళ్యాణం చేసినట్టు చూపిస్తూ ఉంటాడు. గగన్ ఆశ్చర్యపోగా భూమి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఈ నవమి నాడు వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుందా? భూమి మెడలో గగన్ తాళి కడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.